Hi friends, welcome to Bhoomitalli properties. ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన ఇంటిని పరిచయం చేయబోతున్నాం. ఘట్కేసర్ మండల్ ఇస్మాయిల్ ఖాన్ గూడ గ్రామంలోని శ్రీనివాస నగర్ కాలనీలో అన్ని సౌకర్యాలతో కూడిన ఒక 4 BHK independent house ఇప్పుడు అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఎలివేషన్ చూడ్డానికి సింపుల్ గా చాలా బాగుంది. 25 ఫీట్ రోడ్ కి ఈ ప్రాపర్టీ అటాచ్ అయి ఉంది. మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్తే ఇది పార్కింగ్ ఏరియా. 133 స్క్వేర్ యార్డ్స్ లో ఈ హౌస్ ని కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. మెయిన్ గేట్ దగ్గర స్టెప్స్ ఉన్నాయి. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తే ఇది హాల్ ఏరియా. టీవీ పెట్టుకోవడానికి షెల్ఫ్ ఉంది. ఈ షెల్ఫ్స్ లో డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ ఏరియాని మనం డైనింగ్ ఏరియాగా యూస్ చేసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ని మంచిగా డిజైన్ చేశారు. ఇది కిచెన్ ఏరియా. ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి. స్టెప్స్ వైపు డోర్ ప్రొవైడ్ చేశారు. కబోర్డ్ వర్క్ చేయించుకుంటే ఇంకా చూడటానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇల్లు అంతా కూడా ఫ్లోర్ అంతా టైల్స్ వేసి చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. వాటర్ కోసం బోర్, సంప్ కూడా ఉన్నాయి. So no water problem. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ ని గెస్ట్ రూమ్ గా లేదా స్టోర్ రూమ్ గా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎదురుగానే కనిపిస్తున్నది కామన్ బాత్రూమ్. బాత్రూమ్ అంతా కూడా క్వాలిటీ మెటీరియల్స్ యూస్ చేశారు. ఇది second bedroom. Open shelves provide చేశారు. ఈ రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఈ హౌస్ కి ముఖద్వారం లాంటి హాల్లో ఇంటి వారి అభిరుచిని ప్రతిబింబించేలా గోడలు మరియు ఫ్లోర్ రంగులతో తగినట్టుగా సోఫా, బల్లలు, కుర్చీలు వంటి ఫర్నిచర్ ను అమర్చడం ద్వారా ఇంటికి ప్రత్యేకమైన అందం మరియు క్లాసిక్ లుక్ ని తీసుకురావచ్చు. మెయిన్ గేట్ దగ్గర ప్రొవైడ్ చేసిన స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తే ఇది బాల్కనీ. ఇక్కడ నుంచి మీరు చుట్టూ ఉన్న రెసిడెన్షియల్ డెవలప్మెంట్స్ ని చూడవచ్చు. వాస్తు ప్రకారం ఇక్కడ సైడ్ స్పేసింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది spacious hall area. Almost ground floor and first floor same గా డిజైన్ చేశారు. ఇది కిచెన్ ఏరియా. స్పేషియస్ గా ఉంది. పూజా రూమ్ ని కిచెన్ రూమ్ లోనే ప్రొవైడ్ చేశారు. కబోర్డ్స్ పెట్టించుకుంటే కిచెన్ చాలా బాగుంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. 24/7 వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది కామన్ బాత్రూమ్. టైల్స్ తో వాల్ ప్రీమియం గా ఉంది. ఇది థర్డ్ బెడ్రూమ్. స్పేషియస్ గా ఉంది. కపుల్స్ కి ఈ రూమ్ సూట్ అవుతుంది. ఓపెన్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ హౌస్ లో ఉన్న ప్రతి బెడ్రూమ్ కి గీజర్ పెట్టుకునే ఫెసిలిటీ ఉంది. ఇది ఫోర్త్ బెడ్రూమ్. దీనిని చిల్డ్రన్ బెడ్రూమ్ గా యూస్ చేసుకోవచ్చు. ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి. మీ అభిరుచికి తగ్గట్టు ఈ హోమ్ కి ఇంటీరియర్ డిజైన్ చేయించుకుంటే ఈ హౌస్ కి క్లాసికల్ లుక్ వస్తుంది. మీ బడ్జెట్ కి తగ్గట్టు మీ ఇల్లుకి ప్రీమియం లెవెల్ ఇంటీరియర్ డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారా?
అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ స్టెప్స్ ద్వారా మనం టెర్రస్ పైకి వెళ్దాం ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, వాటర్ ట్యాంక్ పెట్టుకోవడానికి వీలుగా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి చుట్టుపక్కల ఉన్న కాలనీ వ్యూని చూడవచ్చు. ఈ టెర్రస్ పై వాష్ ఏరియా కూడా ఉంది. ఈ హౌస్ కి GHMC layout permission ఉంది అండ్ LRS కూడా పే చేశారు. సో మీకు లీగల్ గా ఎటువంటి ఇష్యూస్ ఉండవు. ఇక ఈ ప్రాపర్టీకి నియర్ బై ఉన్న ల్యాండ్ మార్క్స్ కనెక్టివిటీని చూసుకున్నట్లయితే ప్రాపర్టీ నుంచి 300 మీటర్స్ దూరంలో శాంతినికేతన్ హై స్కూల్ ఉంది. 2 కిలోమీటర్స్ దూరంలో రాంపల్లి విలేజ్ ఉంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ లోకి వస్తే కేవలం ₹95 lakhs మాత్రమే. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. ఫర్ మోర్ డీటెయిల్స్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి వెంటనే కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మరిన్ని ప్రీమియం ప్రాపర్టీ అప్డేట్స్ కోసం Bhoomitalli ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.